నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలోని గాంధీ బజార్లో vinayakachaviti సందర్భంగా ఉచిత వినాయక ప్రతిమలను పంపిణీ చేశారు. మైత్రి రూరల్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో జరిగిన ఒక కార్యక్రమంలో సొసైటీ గౌరవ అధ్యక్షులు తాళ్ళపల్లి సత్యనారాయణ, కార్యదర్శి తడికమల్ల శివకేశవ, అగ్ని అధినేత రామకృష్ణతో పాటు పలువురు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తాళ్ళపల్లి సత్యనారాయణ, శివకేశవ తదితరులు మాట్లాడుతూ పదిహేడు సంవత్సరాల నుంచి ఉచితంగా mattivinayaka చిన్న ప్రతిమలను ఇంట్లో పూజ చేసుకునేందుకు ఉచితంగా ఇస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని పదిహేడు సంవత్సరాలుగా ఆదరిస్తున్న భక్తులకు వారి సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
జై జై.
జై బలో గణేష్ మహారాజ్కి. ప్రస్తుతం మార్కాపురంలో గత పదిహేడు సంవత్సరాలుగా mythridevelopment rural development society ద్వారా విఘ్నేశ్వర స్వామి బొమ్మలు, మట్టి బొమ్మలు కొల్లు పొల్యూషన్ లేకుండా, ఎక్కడా కూడా కెమికల్స్ వాడకుండా మట్టి బొమ్మలను కావాలని, మట్టి బొమ్మలు మనం చేస్తే ఎలాంటి కలు మనకు కలుషితం లేకుండా పోతుందనే ఉద్దేశంతో గత పదిహేడు సంవత్సరాల నుంచి ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఈరోజు దాదాపు ఓ మూడు వందల బొమ్మలు, మూడు వందల మందికి మూడు వందల బొమ్మలు ఇవ్వడం జరుగుతుంది. ఉచితంగా, ఎలాంటి ఛార్జీ లేకుండా ఉచితంగా ఇచ్చి అందరూ విఘ్నేశ్వర ప్రార్థన, విఘ్నేశ్వర పూజ ఫ్రీగా సంతోషంగా చేసుకోవాలని చెప్పేసి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ విఘ్నేశ్వర స్వామిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గత పదిహేడు సంవత్సరాలుగా మైత్రి రూరల్ డెవలప్మెంట్ సొసైటీ ద్వారా మార్కాపురం పట్టణంలోని గాంధీ బజార్లో మార్కాపురం పట్టణంలో మొట్టమొదటిసారిగా ఉచితంగా విఘ్నేశ్వర ప్రతిమల పంపిణీని చేపట్టి ఆ గౌరవాధ్యక్షులు తాళ్ళపల్లి సత్యనారాయణ గారు, మా అగ్ని అధినేత రామకృష్ణ గారి సహకారంతో నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాము. ఆ ఈ ప్రతిమలు తీసుకెళ్లే ప్రతి భక్తులకు స్వామివారి కరుణా కటాక్షాలు కలగాలని ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తున్నాం.
Thank you for watching Agni twenty four talks.